నా ఛానల్ ఫస్ట్ నుంచి చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది, how to start tent house business అని నేను ఒక వీడియో పోస్ట్ చేశాను కదండి. అంటే టెంట్ హౌస్కి సంబంధించి బిజినెస్కి బిజినెస్ ఎలా స్టార్ట్ చేయొచ్చు ఏంటి అని చెప్పి చాలా వీడియోస్ పోస్ట్ పోస్ట్ చేశాను. అవన్నీ ప్లేలిస్ట్లో ఉన్నాయండి. థర్టీన్ వీడియోస్ వరకు పోస్ట్ చేశాను. చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారు, అడిగారు అప్పట్లో, కొంతమంది క్లియర్ చేశాను. ఇంకా దాని గురించి అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కదా, వీడియో ఎందుకు పెట్టడం అని చెప్పి నేను టెంట్ హౌస్ వీడియోస్ అయితే పెట్టలేదు ఇప్పటి వరకు. టెంట్ హౌస్ బిజినెస్ ఎలా స్టార్ట్ చేయొచ్చు అనేది థర్టీన్ వీడియోస్ నేను ప్లేలిస్ట్లో పోస్ట్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే ఈ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ అన్నీ అందులో ఉంటాయి. ఈ వీడియో ఈ వీడియోతో పాటు కూడా చూసేయండి. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇవాళ చాలా ఎప్పటి నుంచో చాలామంది అడుగుతున్న వీడియో, అంటే నేను మర్చిపోలేదు, గుర్తుంది. ఆ టైం రావాలి కదా అని వెయిట్ చేశాను అనమాట. టైం అయితే ఇవాళ వచ్చింది. ఏం లేదండి, ఫస్ట్ నుంచి నా ఛానల్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది, నేను టెంట్ హౌస్ వీడియోస్ ఎక్కువ పోస్ట్ చేసేదాన్ని కదండి. మీరు దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఎక్కడ తీసుకుంటారు ఏంటంటే చాలామందికి నేను కామెంట్స్ ఇచ్చానండి, విజయవాడలో తీసుకుంటాము అని. అడ్రస్ చెప్పండి, ఫోన్ నెంబర్ చెప్పండి అన్నారు. వాళ్ళని అడగకుండా అడ్రస్లు ఫోన్ నెంబర్లు చెప్పడం ఎందుకని చెప్పి నేను అసలు ఇన్ని రోజులు వెయిట్ చేశాను అనమాట. అయితే విజయవాడలో మేము ఎప్పుడు ఎక్కడ తీసుకుంటాం, మేము షాప్ స్టార్ట్ చేసిన తర్వాత మేము ఇన్వెస్ట్మెంట్ ఎక్కడైతే చేసామో ఆ అడ్రస్ మేము ఎక్కువ తీసుకునే ఎక్కువ ఎక్కడ తీసుకుంటాము దాని గురించి అయితే ఇవాళ video. Tent house videos post చేసిన తర్వాత ఆ వీడియోస్ పైన నాకు చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారండి. ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కదా, ఇంకెందుకు దాని గురించి చెప్పడం అని చెప్పి నేను టెంట్ హౌస్ వీడియోస్ కూడా పోస్ట్ చేయలేదు. చాలా మటుకైతే చేశాను. చాలామంది ఇప్పుడు కూడా చూస్తున్నారు, బోల్డ్ అన్ని డౌట్స్ అడుగుతున్నారు. వీడియోస్లో చూసి మా హస్బెండ్కి ఫోన్ చేసి అడిగే అడిగిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేను వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు కొన్ని కొన్ని చోట్ల నెంబర్ చూసి మరీ చేశారండి. సరే అని చెప్పలేదు. ఇవాళైతే దానికి సంబంధించిన పనిపైనే మేము టెంట్ హౌస్కి సంబంధించిన పని మీద విజయవాడ అయితే వెళ్తున్నాము. మేమున్న చోటు నుంచి విజయవాడ ఒక త్రీ ఫోర్ అవర్స్ పడుతుందండి. తెల్లవారుజామునే మేము బయలుదేరామన్నమాట, ఏడు గంటలకే విజయవాడ అయితే బయలుదేరి విజయవాడ అయితే చేరుకున్నాము. మేము ఎక్కడ తీసుకుంటాము, షాప్ అడ్రస్ ఎక్కడైతే బాగుంటుంది, మేము దేనికోసం మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది, మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న వీడియో ఇది. విజయ్ టెంట్ హౌస్కి సంబంధించి ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎక్కడ కొంటే బాగుంటుందని చాలామంది బ్రదర్స్ అయితే నాకు, అంటే మా హస్బెండ్ది ఛానల్ అనుకుని చాలామంది ఆయన నన్ను అడుగుతున్నట్టు అడిగేవారనమాట. నేను వీడియో పోస్ట్ చేయాలంటే ముందు ఈయన అన్ని ప్రతి ఒక్క విషయం ఈయన నుంచి తెలుసుకుని నేను వీడియో పోస్ట్ చేసేదాన్ని. ఇవాళైతే ఇదైతే వీడియో చూసేయండి చివరి వరకు, మీ అందరికీ నచ్చుతుంది. అడ్రస్తో సహా మొత్తం అన్నీ అయితే వీడియోలో ఉంటాయండి. వీడియో అయితే చివరి వరకు చూడండి. మేమైతే విజయవాడలో మేము చెప్పాను కదండి, ఆ షాప్కి అయితే వచ్చేసాము. వీడియో కంటిన్యూ చేయండి. ఇక్కడ ఏంటంటే ముందుగా షాప్కి రాగానే మేము దేని గురించి వచ్చామో మేము అడుగుతున్నాము, వాటికి సంబంధించిన వాటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. ఏవి ఎలా ఉంటాయి, ఏవి తీసుకుంటే బాగుంటుందని మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మేము ఏమేమి తీసుకుంటాము, ఒకవేళ తీసుకుంటే ఎంత బిల్ అవుతుంది అనేది ముందుగానే బిల్లు వేయించుకుని అయితే మేము ప్రిపేర్ అవుతున్నాం అనమాట. దాని గురించి మాకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
బ్లాక్ అల్యూమినియం వైండింగ్ వస్తుంది, ఇదే కాపర్ వైండింగ్.
బాడీ కానీ హైట్ అంతా ఒకటే, లైనింగ్ కాపర్ మీకోసం.
చూసారు కదండి, మేము దేని గురించి వచ్చాము ఏంటి అనేది వీడియోలో అయితే చూపిస్తాను పూర్తిగా. మేము ఎక్కడైతే స్టాప్ షాప్ స్టార్ట్ చేసిన తర్వాత ఎక్కడైతే ఇన్వెస్ట్మెంట్ చేసామో ఆ అడ్రస్ అయితే పూర్తిగా ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. దానికన్నా ముందు ఇక్కడ మనకు కుర్చీలు కనిపిస్తున్నాయి కదండి, మనం సెలెక్ట్ చేసుకున్న కలరు ఏ కలర్ అయితే కావాలో ఎన్ని కావాలనేది అక్కడ చెప్పడానికి ఒక డెమో అనమాట. అక్కడ దానికి కొన్ని కుర్చీలు అయితే అక్కడ కొన్ని కలర్స్ అయితే అక్కడ ఉంచారు. మేము ఎప్పుడు తీసుకునే షాప్లో మేము తీసుకుంటాము. దానికన్నా ముందు ఎంత మనకి తెలిసిన షాప్ అయినా మేము ఏమేమి తీసుకోవాలి ఏంటనేది మాకు అక్కడ ఉన్న షాప్స్లో బాగా మాకు ఎక్కువ బాగా అనిపించే ఒక మూడు షాపుల్లో మాత్రం మేము తీసుకున్న తీసుకోవాల్సిన ఐటమ్స్ అన్నీ బిల్ వేయించుకున్నాం అనమాట. బిల్ వేయించుకుని ఎక్కడ క్వాలిటీగా ఉన్నాయి, ఎక్కడ ప్రైస్ రీజనబుల్గా ఉంది అని చూసుకుని సెలెక్ట్ చేసుకున్నాము. ఎంత చూసినా ఫస్ట్గా చూసింది ఎప్పుడు బెస్ట్ అనిపిస్తుంది కదా, అలాగా మేము ఎప్పుడు ఫస్ట్ నుంచి తీసుకున్న షాప్లోనే మాకు రీజనబుల్ అనిపించాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి అనమాట. ఎంత తెలిసిన షాప్ అయినా సరే ఒక్కసారి అన్ని షాప్స్లో కూడా చెక్ చేసుకోవాలనేది మా ఉద్దేశము. అయితే ఇక్కడ చూసారు కదండి, మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా షామియానికి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం మనకి ఇక్కడ విజయవాడలో దొరుకుతుంది. ఎన్ని కావాల్సినా సరే మనం అక్కడ ఒక్క ఫస్ట్ టైం మాత్రం ఒకసారి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మనం అక్కడ చెక్ చేసుకుని మనకి ఎంత అమౌంట్ అవుతుందో ఆ అమౌంట్ మనకి ఇచ్చేస్తే మొత్తం వెహికల్ కూడా వాళ్ళే ఏర్పాటు చేస్తారు, ఎక్కడికి పంపించాలన్నా మనకి ట్రాన్స్పోర్ట్ చేస్తారనమాట. మేము ఫస్ట్ టైం చెప్పాను కదండి, ఒకసారి అయితే ఫస్ట్ షాప్ స్టార్ట్ చేసిన కొత్తలో ఆయన వెళ్ళారు. ఇప్పుడు మళ్ళీ మాకు కొంచెం కొంచెం పెద్ద పెద్ద ఐటమ్స్ కావాలి, అలా పెద్దగా ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు మాత్రం ఒకసారి మనం వచ్చి చెక్ చేసుకోవడమే మంచిది. ఇక్కడ చూస్తున్నారు కదా మీకు వీడియోలో, ఇవన్నీ కార్పెట్స్ అనమాట. కార్పెట్స్ ఇవన్నీ ఏమో వంటకి సంబంధించినవి, కొంచెం హెవీ గిన్నెలు ఇవన్నీను. దాని పక్కన కనిపిస్తుంది కదండి, ఇదేమో ఇడ్లీ పాత్ర అనమాట. ఈ గిన్నెలకి సంబంధించిన మూతలు ఇవన్నీ అన్నీ కూడా చాలా బరువుగా హెవీగానే ఉంటాయండి. ఎందుకంటే మనకి పల్చగా ఉన్నవి మనకి టెంట్ హౌస్కి పనికి రావు, కొంచెం దళసరిగా ఉండాలన్నమాట. ఇక్కడ చైర్స్ చూస్తున్నారు కదా, చైర్స్ మనకి ఏ కలర్ కావాల్స్తే ఆ కలర్ అవైలబుల్గా ఉంటుంది. క్వాలిటీ చైర్స్లో కూడా క్వాలిటీస్ ఉంటాయి. టూ ఫిఫ్టీ నుంచి అలా స్టార్ట్ అవుతుంది అనమాట. అలా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఇక్కడేమో భోజనం చేసే టేబుల్స్ ఇవన్నీను, ఇవి కూడా క్వాలిటీని బట్టి రేట్స్ అలా ఉన్నాయన్నమాట. మ్యాట్స్ కూడా అన్నీ మనకి గ్రీన్ రెడ్ మ్యాట్స్ నార్మలే, దాంట్లో మళ్ళీ డిజైనర్ కూడా ఉంటాయి. ఇక్కడేమో మూకుళ్ళండి, మనకి ఐరన్కి సంబంధించినవన్నీ, కురిపిల్లని, మూకుళ్ళని, ఈ గరిట్లని, ఇవన్నీ ఐరన్కి ఇవన్నీ ఐరన్కి సంబంధించినవన్నీ అయితే ఇలా ఉన్నాయి. కొంచెం పైకి వెళ్తే మనకి డెకరేషన్కి సంబంధించిన సోఫా సెట్స్ కానీ, ఫంక్షన్ ఏదన్నా జరిగితే బర్త్డే ఫంక్షన్స్కి దానికి సంబంధించిన సోఫా సోఫా సెట్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి. మీకు ఆల్రెడీ నా వీడియోలో చాలా చూశారు కదా, సోఫాస్ అయితే మన దగ్గర ఉన్నాయి. మేము దేనికోసం వచ్చాము అనేది చెప్తానని చెప్పాను కదా. అయితే మీకు వీడియోలో ముందుగా సోఫాస్ చూడండి ఎంత బాగున్నాయంటే ఇక్కడ అన్ని మంచి మంచి ఇక అనిపించినాయి అనమాట. మనకి ఒకదాని మించి ఒకటే ఉంది. ఏదైతే మనకి మనకి బ్యాక్గ్రౌండ్కి డెకరేషన్కి ఏదైతే బాగుంటుందో అనేది ప్రతి ఒక్కటైతే బర్త్డే నుంచి మెచ్యూర్ ఫంక్షన్ ఏంటి, ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అన్నిటికీ యాస్టీస్ ఒకే రకమైనవి దొరుకుతాయి. కానీ ఇందులోనే డిఫరెన్స్ డిఫరెన్స్గా ఉన్నాయన్నమాట. ఒకసారి ఈ సోఫాస్ అన్నీ ఒకసారి ఒక లుక్ వేసేయండి ముందు. చూసేసారు కదా, చాలా బాగున్నాయి కదా. మేమైతే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు ఇక్కడ స్టీల్ సోఫాస్ అనమాట. ఈ స్టీ స్టీల్ సోఫాస్ కోసం అయితే మేము ఇక్కడికైతే రావటం జరిగింది. మనకి బిజినెస్లో అర్థమైపోతుంది కదండి ఎక్కువగా ఏం అడుగుతున్నారు అనేది. మాకు ఈ స్టూ స్టీల్ సోఫాస్ ఎప్పటి నుంచో తీసుకోవాలని అనమాట. దాంతోపాటు దీనికి సంబంధించి స్టీల్ చైర్స్, ఇదిగోండి వీడియోలో కనిపిస్తుంది కదా ఇలాంటి చైర్స్. దీంతో పాటు ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎక్కువ మంది జంబో కూలర్స్ ఎప్పటి నుంచో చాలామంది అడుగుతున్నారు, తీసుకోవాలనుకున్నాం అనమాట. ఇదిగోండి వీడియోలో కనిపిస్తుంది కదా ఈ జంబో కూలర్. దీనికోసం ఇంకా carpets, green mats, red and green mats ఇవన్నీ ఉంటాయి కదండి, వాటి కోసం అయితే వచ్చాము. ఇక్కడ జంబో కూలర్ అయితే మేము ఒకటి సెలెక్ట్ చేసుకున్నాము. ఇది ఎలా మనం యూజ్ చేయొచ్చు, ఎలా పనిచేస్తుంది అనేది మనకి ఇక్కడ ఒక ఇక్కడైతే మనకి ముందు పెట్టి చూపిస్తున్నారనమాట. ఒక డెమోలాగా మనకి ఎలా యూజ్ అవుతుంది, ఏంటి, ఇది కాపరా లేకపోతే దీనికి ఐరనా లేకపోతే ప్లాస్టికా అనేది ప్రతిదీ మనకి ఎంత ఎన్ని లీటర్స్ది ఎంత పడుతుంది అనేది మేమైతే వన్ ఫిఫ్టీ అనుకుంటా మేము తీసుకుంది. చాలా తక్కువ లీటర్స్ నుంచి ఎక్కువ లీటర్స్ వరకు ఉన్నాయి. జంబో కూలర్ అంటే ఇంకా లాస్ట్ అండి, దానికన్నా పెద్దది ఉండదన్నమాట. ఇవన్నీ అయితే తీసుకున్నాము. దాంతోపాటు హల్దీ సెట్ ఒకటి సెలెక్ట్ చేసుకోవడానికి అయితే వచ్చాము. ఎక్కువ ఫంక్షన్స్కి హల్దీ సెట్ అడుగుతున్నారు, హల్దీ ఫంక్షన్స్ అది ఉంటాయి కదండి. హల్దీ సెట్ కోసం కూడా వచ్చేసాము. ఇదిగోండి షామియానాకి సంబంధించి ఫ్యాన్స్ అని, పెద్ద పెద్ద హెవీ గిన్నెలని ఇవన్నీ అయితే ఇక్కడైతే ఉన్నాయండి. ఇంకా షామియానాకి సంబంధించింది ప్రతి ఒక్కటి, ఇంకా అది ఇదని ఏముండదు, అన్నీ దొరుకుతాయి, రీజనబుల్ బై రీజనబుల్గా దొరుకుతాయి. కాకపోతే నేను చెప్పినట్టు ఒక టూ త్రీ షాప్స్లో చూసి తిరగడం మంచిది. అయితే నేను చెప్పాను కదండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇక్కడ హల్దీ సెట్ కనిపించింది. అసలు ఎలా ఉంటుందో అడుగుదామని అయితే లోపలికి వెళ్ళి చూశాను, కానీ అంత నాకు బాగా అనిపించలేదనమాట. అంత అట్రాక్టివ్గా లేదు. హల్దీ సెట్ అనేసరికి కొంచెం అట్రాక్టివ్గా ఉంటేనే బాగుంటుంది కదా. హల్దీ సెట్స్కి కూడా ఒక చైర్ వస్తుంది, ఫైవ్ ఫైవ్ ఏమో ఇలా వాటర్ వేసుకోవడానికి ఇలా గిన్నెలు ఉంటాయి కదండి, అవి ఒక ఫైవ్ వస్తాయి అనమాట. అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉంటాయి. మేము కొంచెం సెలెక్ట్ చేసుకుని మంచిగా తీసుకున్నాము. ఇక్కడైతే నాకు నచ్చలేదు. అయితే ఇప్పుడు టెంట్ హౌస్ గురించి చెప్తే, అడ్రస్ గురించి చెప్తే, ఇక్కడేమో సుధీర్ టెంట్ హౌస్ ఒకటండి, దాని తర్వాత భారత్ టెంట్ హౌస్ ఒకటి, దాని తర్వాత చీరాల షామియానా ఒకటి ఉంది. ఈ మూడిట్లో అయితే మేము బాగా ఎక్కువ చూసుకుని సెలెక్ట్ చేసుకున్నాము, అది బిల్ వేయించడం జరిగింది. కానీ మేము ఎప్పటి నుంచో స్టార్ట్ నుంచి తీసుకున్న చీరాల షామియానాలోనే మేము ఇప్పుడు తీసుకోవడం జరిగిందనమాట. అంటే మేము ఫస్ట్ నుంచి ఇన్వెస్ట్ చేసింది ఇదిగోండి మీకు వీడియోలో కనిపిస్తుంది కదండి, చీరాల షామియానా. ఇది ఎక్కడ ఉంటుందంటే కరెక్ట్గా దుర్గం గుడికి వెళ్తాం కదండి, ఒక పక్కనేమో గుడికి వెళ్ళే దారి, కొండపైకి వెళ్ళే దారి ఉంటుంది కదా అది, ఇంకొక వైపు ఏమో బ్రిడ్జ్ ఉంటుంది కదా, ఈ రెండింటికి మధ్యలో నుంచి టెంపుల్ రోడ్, వినాయకుడి గుడి టెంపుల్ రోడ్ అంటే ఎవరైనా చెప్తారు. ఆ రోడ్ అంతా షామియానా షాప్సే ఉంటాయండి. ఈ చీరాల షామియానాలోనే మేము కొంచెం రీజనబుల్గా ఉన్నాయి, మనకి కాస్ట్ బాగున్నాయి, దాంతోపాటు మెటీరియల్ కూడా మంచి క్వాలిటీగా ఉందన్నమాట. దుర్గమ్మ గుడి బ్రిడ్జి కనిపిస్తుంది కదా, బ్రిడ్జి పక్క నుంచి స్ట్రైట్గా వచ్చేస్తే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మేమైతే ఏమేమి తీసుకోవాలనుకున్నామో అవన్నిటికీ అయితే బిల్ అయితే వేయించేసి దానికి సంబంధించిన రిసిప్ట్ అయితే తీసుకున్నాము. ఇక్కడ వెహికల్ అవన్నీ వాళ్ళే ఏర్పాటు చేస్తారు, దానికి సంబంధించిన అమౌంట్ కట్టేస్తే మనకి డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ టైం ఒక్కసారి వచ్చి మనం ఫోన్పే చేసేస్తే మనకి ఫస్ట్ టైం ఒకసారి వచ్చి చూసుకుని నెక్స్ట్ టైం నుంచి మనం అక్కడి నుంచి మనం ఫోన్లో వాట్సాప్ వీడియోలు అయితే వాట్సాప్ ఫొటోస్ ద్వారా మనం చూసుకుంటే వాళ్ళ ఫోన్పే చేసిన వెంటనే వాళ్ళకి మనకి ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. మేము తీసుకున్న ఐటమ్స్ అన్నీ నేను అవి వచ్చిన తర్వాత అవి కూడా వీడియో చూ తీసి మీకు చూపించాలనుకున్నాను, కానీ ఇవి ఇంకా రాలేదండి. నిన్న మన సన్ సండే ఒకటి కదా, రేపో ఎప్పుడో వస్తాయి. వచ్చిన తర్వాత తప్పకుండా మళ్ళీ నేను మేము ఏం తీసుకున్నాను అనేది మీకు చూపిస్తాను. అడ్రస్ అయితే క్లియర్ కదండి, దుర్గమ్మ గుడి పక్కన బ్రిడ్జి పక్క నుంచి స్ట్రైట్గా వినాయకుడు టెంపుల్ రోడ్ అండి, చీరాల షామియానా. చాలా షామియానాస్ ఉంటాయి. ఆ రోడ్ అంతా ఎక్కువ టెంట్ హౌస్కి సంబంధించినవి, డెకరేషన్కి సంబంధించినవి, ఈ ఫ్లవర్కి ఫ్లవర్ ఐటమ్స్ ఎక్కువగా చాలా ఉన్నాయన్నమాట. ఈ ఫస్ట్ ఎంట్రన్స్లోనే టెంట్ హౌస్కి సంబంధించినవి ఉన్నాయి, అవి ఒకసారి చెక్ చెక్ చేసుకోండి.
స్టార్టింగ్ నుంచి బ్రిడ్జి దాటిన తర్వాత ఫస్ట్ షాప్ నుంచి ఫిఫ్త్ షాప్ అనుకుంటా చీరాల షామియానా. మీకు ఎవరికైనా నేను ఫోన్ నెంబర్ కావాలిస్తే కామెంట్లో నాకు చెప్పండి, నేను ఫోన్ నెంబర్ కూడా కామెంట్ సెక్షన్లో పెడతాను. ఇదండి షామియానా గురించి. విజయవాడలో ఎక్కడెక్కడ అని అడిగారు కదా, మేము తీసుకున్న షాప్ అయితే ఇది. ఎప్పటి నుంచో మీ అందరూ అడుగుతున్న వీడియో. మీకు డై మామూలుగా ఫోన్ నెంబర్ ఇచ్చి చెప్పేస్తే వాళ్ళని కూడా అడిగి మనం చెప్పాలి కాబట్టి మేము ఎన్ని రోజులు ఆగామండి. మేమైతే ఇవాళ డైరెక్ట్గా వచ్చాం కాబట్టి మీ అందరికీ తెలుస్తుందని అయితే చూపించాను. దీంతో పాటు నేను సుజీ జ్యువెల్ జ్యువెల్స్ అని చెప్పి నేను యూట్యూబ్లో కొంచెం జ్యువెలరీ అది అమ్ముతాను, మీ అందరికీ తెలిసిందే. ఫస్ట్లో లైవ్స్ అది పెట్టేదాన్ని. ఇప్పుడైతే ఆ జ్యువెలరీకి సంబంధించిన లైవ్స్ అయితే నేను పోస్ట్ చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు, అసలు నాకు షాప్ ఎక్కడ పెట్టుకున్నాను, ఏంటి అసలు నేను ఈ ఐటమ్ అంతా, ఈ జ్యువెలరీకి సంబంధించిన ఐటమ్ అంతా ఎక్కడ తీసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎక్కడనేది మీకు చెప్పనవసరం లేదు. మనకి జ్యువెలరీ వన్ గ్రామ్ గోల్డ్ అంటే గుర్తొచ్చేది చిలకలపూడి బంగారం అంటారు కదా, బందరు. అక్కడైతే నేను తీసుకుంటానని లాస్ట్ టైం చెప్పాను. ఇంకా ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది, ఎక్కడెక్కడ షాప్స్లో అయితే బాగుంటుంది, మనకి ఏ రేట్లో రీజనబుల్గా ఉంటాయి, నా షాప్ ఎక్కడ, నేను లైవ్స్ ఎందుకు చేయట్లేదు, జ్యువెలరీకి సంబంధించిన వీడియోస్ యూట్యూబ్లో ఎందుకు పోస్ట్ చేయట్లేదు, ఇవన్నీ అయితే నేను రేపటి వీడియోలో చెప్తాను. మా మా హస్బెండ్కి బిజినెస్కి సంబంధించిన షాపింగ్ అంతా అయిపోయిన తర్వాతే ఎలాగో వచ్చాం కదా అని చెప్పి నాకు సంబంధించిన కొన్ని కొన్ని ఐటమ్స్ కూడా నేను కొనుక్కోవాలి, షాప్కి సంబంధించింది, జ్యువెలరీకి సంబంధించింది అని అయితే ఇక్కడికి వచ్చాను. విజయవాడ నుంచి మచిలీపట్నం మరి బందరు దగ్గరే కాబట్టి అక్కడికి వెళ్ళైతే ఆ షాపింగ్ అంతా చేసుకున్నాను. అదంతా ఫర్దర్ వీడియోలో వచ్చే వీడియోలో అయితే మీరు ఏమేమి కొన్నాను, ఎలా కొన్నాను, ఏ ఐటమ్స్ అయితే తీసుకున్నాను అనేది, ఎలా రేట్స్ అయితే ఎలా ఉంటాయి అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ వీడియో అయితే దీని తర్వాత వీడియోలో నెక్స్ట్ వీడియో పోస్ట్ అవుతుంది, చూడండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.